అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులను ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా విడుదల చేయబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి ఇప్పటి వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని పథకాలను రైతుల కోసం ప్రత్యేకంగా అమలు చేస్తూ ఉంటే, కేంద్ర ప్రభుత్వం మాత్రం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట, విడతకు రెండు వేల రూపాయల చొప్పున. మరి ఇప్పుడు కూడా మనకు ఇదే విధానాన్ని తీసుకొచ్చింది. మరి ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి డబ్బుల విడుదల తేదీని కూడా ఫైనల్ చేశారు. ఇరవై నాలుగు నుంచి ఖచ్చితంగా మీకు డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ డబ్బులు రావాలంటే ఏం చేయాలి ఏంటనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను చివరి వరకు చూడండి మన వీడియోని. అలాగే తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ను మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులకు ఇబ్బంది లేకుండా అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులను రైతులకు అందజేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడత నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకున్నారో ఆ రైతులకు మనకు ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు రావడం జరుగుతుంది. మిగిలినటువంటి రైతులకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి చాలామంది రైతులు ఇంకా మనకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్న వారు ఈ అప్డేట్స్ ఏవి కూడా చేసుకోకుండా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి ఈ అప్డేట్స్ ఏవి కూడా చేసుకోకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి చాలామంది రైతులు అయితే మనకి ఇంకా ఈ అప్డేట్స్ చేసుకోలేదు. చాలామంది రైతులు, కొంతమంది రైతులు చేసుకున్నారు, కొంతమంది రైతులు చేసుకోలేదు. మరి ఇంకా ఎవరైతే చేసుకోలేదో ఈ ఎన్పిసిఐ లింక్ కానీ, ఈకేవైసీ కానీ, ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కానీ ఈ ఇవి చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు రావు. కాబట్టి కొంతమందికి ఏంటంటే ఇవన్నీ కూడా చేసుకున్నా కానీ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల చాలామందికి డబ్బులు పడలేదు. ఈ విషయాన్ని కూడా చాలామంది రైతులు గమనించుండ్రు. అలాగే కొంతమంది రైతులకి ఏంటంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి, అది కూడా వారు గమనించరు. ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లోకి ఆల్రెడీ డబ్బులు పడిపోయి ఉంటాయి, మరి మాకు డబ్బులు పడలేదని చెప్పేసి వారు అనుకుంటూ ఉంటారు. మరి అటువంటి రైతులకు కూడా మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి ఇవన్నీ కూడా సరి చేసుకుని బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్గా ఉందా లేదా, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అంటే ఆధార్ లింక్ ఉందా లేదా. ఒకవేళ కనుక ఈ ఆధార్ కనుక లింక్ లేకపోతే మనకేమవుతుందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మనకు విడుదలయ్యే అవకాశమే ఉండదు. కాబట్టి రైతులకి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవి ఇవి మనం చేసుకున్నామా లేదా, ఇవి మన వల్ల అవుతుందా లేదా, ఈ డబ్బులు మనకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవకాశాలను ఇచ్చాయి. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను మీరు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. మరి ఇరవై ఒకటో తారీఖున ఏపీ పర్యటన సందర్భంగా డబ్బులు విడుదలవచ్చు, అంటే ఈరోజు, లేదంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు ఇరవై నాలుగున విడుదల చేసే అవకాశం అయితే ఉంది. గతంలో కేంద్ర మంత్రి గారు మనకు ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇట్లా ఇరవై నాలుగు నుంచే మనకు డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా మనకి ఇవన్నీ కూడా అప్డేట్ అయ్యాయా లేదా, ఇవన్నీ కూడా సక్రమంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అయితే అందిస్తుంది. మరి దాంతోపాటుగా తెలంగాణ ప్రభుత్వం కూడా రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగానే వారికి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదల అవ్వడం జరుగుతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. గత పంతొమ్మిదో విడత రైతులు ఎవరికి అంటే పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో ఆ రైతులు ఇప్పుడు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే, ఈకేవైసీ అని కాదు, ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగిందనే విషయాన్ని మీరు తెలుసుకుని దాన్ని కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఒకేసారి ఇక్కడ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, ఇరవై విడత రెండు వేల రూపాయలు, రెండు కలిపి నాలుగు వేల రూపాయలు మీకు జమ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేటు. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూసి మనకు వాళ్ళు డబ్బులు రాక ఇబ్బంది పడ్డారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి ఆమోదం తెలిపింది. మరి రైతులు సిద్ధంగా ఉండాలి. చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం కూడా అవకాశం ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీరు మరి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం లేదండి. ఇప్పుడైతే ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే అవకాశం ఉంది. మరి ఒకవేళ ఈ మనకు ఈ డబ్బులు విడుదలైన తర్వాత మళ్ళీ ఏమైనా అవకాశం ఇస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే అవకాశం లేదు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఒకేసారి అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు వస్తే పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తుంది. రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా జనవరిలో విడుదల చేసినటువంటి రైతు భరోసాను ఇప్పటి వరకు ఇంకా పూర్తి స్థాయిలో విడుదల చేయకపోవడంతో రైతులకు రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులు కూడా మనకు ఖచ్చితంగా మనకు ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్ప తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అందజేస్తామని చెప్పేసి మరి ఎవరు కూడా కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయం అయితే అందుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. అర్హుల జాబితా ఇప్పటికే సిద్ధంగా ఉంది, మనకు పీఎం కిసాన్ వెబ్సైట్లో ఉంది. అలాగే ఏపీ రైతులకైతే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. ఖచ్చితంగా వీటిలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకునే దాని ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే చేస్తూ ఉంటాయి. మరి చాలామంది రైతులు అయితే ఇంకా ఈ అప్డేట్స్ అవి తెలుసుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. మరొక వారం రోజుల్లో, అంటే పది రోజులు అనుకోండి, మరొక పది రోజుల్లో మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందబోతుంది. ఇరవై విడత రెండు వేల రూపాయలు. కాబట్టి రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెడీగా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ఒకసారి. ఈ లిస్ట్లో మీకు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మరి దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ రైతు భరోసా ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.